అందరు నమస్కారం నిన్నటి రోజున వైకాపా పార్టీ కో నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారంట జూన్ నాలుగున గత సంవత్సరం జూన్ నాలుగున ప్రజలు ఇచ్చినటువంటి నిర్ణయం సరైన నిర్ణయం కాదు కాబట్టి ఒక ఎన్నుకోటి దినోత్సవం జరపని చెప్పని ఆయన పిలుపునిచ్చారంట జూన్ నాలుగు నుంచి పక్కన పెడదాం ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం గొడ్డలపూట దినోత్సవం మీకు తెలుసా గత ప్రభుత్వం ఏర్పడడానికి ముందు గొడ్డలపోటుతో ప్రారంభమైనటువంటి వైకాపా ప్రభుత్వం డాక్టర్ సుధాకర్ని నడీదులో కొట్టుకుంటూ తీసుకెళ్లి మాస్క్ అడిగిన పాపానికి ఆయన చావుకు కారణమైనటువంటి దళిత హత్యా దినోత్సవం వైకాపా ప్రభుత్వంలో చేయలేదా బీసీలకు సంబంధించినటువంటి లోన్లు వేల కోట్ల రూపాయల లోన్లు దోచుకొని తాడేపల్లి ప్యాలెస్కి పంపించి బీసీలని ఎన్నుపోటు పొడిచినటువంటి దినాలు వైకాబో ప్రభుత్వం లేవా మా దళితులు మా బీసీలు మా మైనార్టీలను మాట్లాడుతూ దళిత బీసీ మైనార్టీ బహుజనం చేసి ఎస్సీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వేలాది కోట్ల రూపాయల నిధుల్ని దోచుకు తిని వీళ్ళందరినీ దగా చేసిన ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం కాదా సాక్షాత్ ఒక బీసీ కార్ డ్రైవర్ని ని ఎమ్మెల్సీ హత్య చేసి శవాన్ ఇంటికి పార్సిల్ చేస్తే ఏమన్నా ఆ దినాన్ని మా అక్కని ఏడిపించారు ఎందుకు ఏడిపించారని అడిగితే తొమ్మిది సంవత్సరాల పసిబిడ్డని చంపేస్తే ఏమన్నా ఆ ప్రభుత్వాన్ని మీరా ప్రభుత్వాల గురించి మాట్లాడే నైతిక హక్కు కలిగినటువంటి అధ్యక్షులు మీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి రోజున ఎన్ను పడుతున్న గురించి మాట్లాడేవి వ్యవస్థ నిర్ణయం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని బాబా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నుంచి రాజ్యాంగంలో చట్టాలను హక్కులను నిర్మూలించుకుంటూ అనేక మంది వైకపా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ బహిరంగంగా నోటుకొచ్చిన బూతులు తిడుతూ దుర్భాషలాడుతూ సాగించినటువంటి ఒక యమపాష లాంటి పరిపాలన గత ప్రభుత్వంలో నేను చూడలేదా ప్రజలు చూడలేదా ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అక్రమ కేసులు పెట్టి మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా జైల్లో లేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి విధానం ప్రజలు చూడలేదా ఏమన్నా ఆ జనాల్ని అందుకోసంగానే అందుకోసంగానే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ముందు తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కూడగట్టుబడి ఒక కూటమిలా ఏర్పడ్డాయి ప్రజల నుంచి వెల్లు విత్తులు వచ్చినటువంటి ఒక విప్లవం ఆ విప్లవం లాంటి సునామీలో వైకాపా ప్రభుత్వం వైకాపా పార్టీ కొట్టుకుపోయింది ఆ ఫలితాలే జూన్ నాలుగున నూట ఇరవైకి పైబడినటువంటి స్థానాలలో అత్యధిక మెజార్టీలో కూటమి ప్రభుత్వం గెలిచింది అది ప్రజా విప్లవం అది ప్రజా ప్రభుత్వం ఆ రోజు ఏర్పాటు కాబడిన దినం ప్రజాస్వామ్య పరిరక్షణ దినం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల హక్కులు కాపాడబడిన దినం రాజ్యాంగానికి దినం వెలసి జూన్ నాలుగున గత ప్రభుత్వంలో గత నెలలో గత సంవత్సరంలో ఏర్పడినటువంటి జూన్ నాలుగున ఏర్పడి కాబడిన ప్రభుత్వం ప్రజాస్వామ్య పరిరక్షణ భావిస్తాం ప్రజల హక్కులు సంరక్షించబడిన జనంగా భావిస్తాం ప్రజల ప్రగతి కోసం ఆంధ్రప్రదేశ్ భౌతమ్యం కోసం విద్యా ఉపాధి అవకాశాల కోసంగా ఏర్పాటు కాబడినటువంటి ప్రజల ఆకాంక్షల మీద ప్రభుత్వాన్ని మేము ఒక పర్వదినంగా భావిస్తా ఉన్నాం మరి